Hello everyone, this is Rambabu. Welcome back to Success Journey TV channel. TET DSC prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి తెలంగాణ ఏపీలో ఆస్పిరెంట్స్ కోసం సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా టెట్ డిఎస్సిలో బిట్లు రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ని ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ టైంలో సింపుల్గా మీరు ఈ ఒక్క వీడియో చూసినట్లయితే మీకు 100% దీని మీద క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఎలాంటి బిట్నైనా మీరు ఇక్కడ ఆన్సర్ చేస్తారు. ఈ టాపిక్ డిస్కషన్ అయిపోయిన తర్వాత కొన్ని ప్రాక్టీస్ బిట్లు కూడా ఇక్కడ వీటి మీద మనం చేసే ప్రయత్నం చేద్దామండి. సో ఫస్ట్ టైం వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని ఉంచండి. సో ఇప్పుడు మనకి టాపిక్లోకి వెళ్దామండి. అభ్యసన బదలాయింపు అంటే ఏంటో చూద్దాం. అభ్యసన బదలాయింపు అంటే ఒక చోట నేర్చుకున్నటువంటి ఒక విషయానికి సంబంధించినటువంటి జ్ఞానం కానివ్వండి, నైపుణ్యం కానివ్వండి, దానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానం అనేది మరొక చోట దాన్ని ఉపయోగించేటటువంటి సందర్భంలో మనకి అనుకూలంగా ఉండొచ్చు. అంటే తర్వాత నేర్చుకునేటటువంటి అంశం అనేది సులభంగా ఉండొచ్చు, లేకపోతే ఒక్కోసారి గతంలో నేర్చుకున్నటువంటి ఒక అంశానికి సంబంధించినటువంటి పరిజ్ఞానము, విషయ అవగాహన, నైపుణ్యం అనేది ఇంకొక విషయాన్ని నేర్చుకునేటప్పుడు ఇబ్బందిని కలిగించవచ్చు, లేకపోతే ఎలాంటి ఇబ్బందిని కలిగించకపోవచ్చు, ఎలాంటి ఎఫెక్ట్ని చూపించకపోవచ్చు. సో ఇట్లాంటివి మనం గమనిస్తూ ఉంటాం. సో కాబట్టి దాన్ని ఏమంటారంటే అభ్యసన బదలాయింపు అంటారు. అంటే ఒక గతంలో మనం ఒక విషయం గురించి నేర్చుకున్నటువంటి జ్ఞానం కానివ్వండి, నైపుణ్యం కానివ్వండి, దానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానం అనేది మరొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు దాని మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పేదే అభ్యసన బదలాయింపు. మరైతే ఈ అభ్యసన బదలాయింపు అనేటటువంటి ఈ అంశాన్ని చెప్పినటువంటి శాస్త్రవేత్త గ్యారెట్, ఇంపార్టెంట్ అండి. అభ్యసన బదలాయింపుని చెప్పినటువంటి, వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే గ్యారెట్ అని ఈ శాస్త్రవేత్తని పిలుస్తూ ఉంటారు. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. మరి ఇక్కడ అభ్యసన బదలాయింపులో రకాల గురించి చూద్దాం. అభ్యసన బదలాయింపులో ఉన్నటువంటి రకాలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఖచ్చితంగా మనకి టెట్ డిఎస్సిలో అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీంట్లో ఉండే రకాలు మొత్తం 5 రకాలైనటువంటి అభ్యసన బదలాయింపులు ఉంటాయండి. అవి ఏంటి అంటే అనుకూల బదలాయింపు, రెండవది ప్రతికూల బదలాయింపు, మూడవది సూన్య బదలాయింపు, నాలుగవది ఏక పార్శ్వ బదలాయింపు, ఐదవది ద్విపార్శ్వ బదలాయింపు. సో ఒక్కొక్క దానికి నిర్వచనము, వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అనుకూల బదలాయింపు. గతంలో మనం ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకున్నప్పుడు ఆ విషయానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానము, అవగాహన కానివ్వండి, దానికి సంబంధించినటువంటి నైపుణ్యం అనేది మరొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు సులభతరం చేసినట్లయితే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. సో ఇక్కడ మనకి పేర్లోనే ఉంది చూడండి, అనుకూల బదలాయింపులో మనకి తర్వాత నేర్చుకునేటటువంటి ఇంకొక అంశం నేర్చుకునేటప్పుడు దాన్ని సులభతరం చేస్తుంది. సో దాన్ని మనకి ఇక్కడ ఏంటంటే అనుకూల బదలాయింపు అని చెప్పడం జరుగుతుంది. అంటే గతంలో ఒక అంశంలో మనం నేర్చుకున్నటువంటి జ్ఞానము, నైపుణ్యం కానివ్వండి, విషయ పరిజ్ఞానం ఇంకొక అంశం నేర్చుకోవడానికి ఉపయోగపడినట్లయితే సో దాన్ని అనుకూల బదలాయింపు అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాం.
ఇక్కడ టైపు చేసేటటువంటి వ్యక్తి, ఆ టైపింగ్ బాగా ఫాస్ట్గా నేర్చుకున్నటువంటి వ్యక్తి తర్వాత కంప్యూటర్ కీబోర్డ్ని కూడా చాలా సులభంగా ఆపరేట్ చేయగలుగుతారు. అంటే గతంలో అతను ఈ కంప్యూటర్లో ఉన్నటువంటి నేర్చుకోవటంలో, టైపింగ్లో ఉన్నటువంటి ఆ విషయ పరిజ్ఞానం కానివ్వండి, దాని మీద ఉన్నటువంటి నైపుణ్యం కానీ, తర్వాత ఇంకొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు దీనికి సులభతరం చేసింది. సో దీన్ని ఏమంటారంటే అనుకూల బదలాయింపు అంటారు. తర్వాత తెలుగు సంస్కృతం. తెలుగు నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి తర్వాత సంస్కృతం నేర్చుకోవడానికి చాలా సులభంగా నేర్చుకుంటున్నాడు. అంటే ఎందుకు అంటే గతంలో తనకున్నటువంటి తెలుగు మీద ఉన్నటువంటి జ్ఞానం కానివ్వండి, దానికి సంబంధించినటువంటి నైపుణ్యం కానివ్వండి, దాని విషయ పరిజ్ఞానం కానీ తర్వాత నేర్చుకునేటటువంటి సంస్కృతంకి ఉపయోగపడింది. సో కాబట్టి ఇది సులభతరం అవుతుంది దీన్ని నేర్చుకోవడానికి. సో దీన్ని ఏమంటారంటే అనుకూల బదలాయింపుగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకోటి హిందీ సంస్కృతం. హిందీ ముందు నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే హిందీ నేర్చుకున్నాడో ఆ హిందీ నేర్చుకున్నటువంటి ఆ విషయ పరిజ్ఞానం, దానికి సంబంధించినటువంటి అవగాహన, జ్ఞానం అనేది తర్వాత మళ్ళీ ఉర్దూ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి దీన్ని ఏమంటారంటే అనుకూల బదలాయింపు అని చెప్తారు. నెక్స్ట్ గణితం. గణితం నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తికి, ఒక విద్యార్థికి ఫిజిక్స్ సులభంగా చేయగలుగుతారు. ఎందుకంటే ఫిజిక్స్ లో ఉండేటటువంటి ఆ ఫార్ములాలు కానివ్వండి, ఈక్వేషన్స్ కానీ అవన్నీ గణితానికి సంబంధించినటువంటి ఉంటాయి. కాబట్టి ముందుగా ఎవరైతే గణితంలో బాగా విషయ పరిజ్ఞానం, అవగాహన ఉంటుందో వాళ్ళు సులభంగా గణితాన్ని చేయగలుగుతారు. నెక్స్ట్ ఇంకా బేస్బాల్, క్రికెట్. బేస్బాల్, క్రికెట్ ఇవి రెండింటిని కూడా ఒకే రకమైనటువంటి నైపుణ్యం ఉండటం వల్ల, రెండిట్లో ఒకే రకమైనటువంటి పోలిక ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ బేస్బాల్ నేర్చుకునేటటువంటి ఒక వ్యక్తి క్రికెట్ను కూడా సులభంగా ఆడగలుగుతాడు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి అనుకూల బదలాయింపుగా మనం చెప్పవచ్చు. ఇంకా సైకిల్ ఉంటుంది. సైకిల్ తొక్కేటటువంటి ఫస్ట్ మనం ఎవరైతే సైకిల్ తొక్కటం నేర్చుకుంటాడో ఆ సైకిల్ తొక్కటం నేర్చుకున్నటువంటి వ్యక్తి బైక్ను సులభంగా హ్యాండిల్ చేయగలుగుతాడు. అంటే సైకిల్ తొక్కటంలో ఆ బ్యాలెన్సింగ్ నైపుణ్యం అనేది బండి తోలేటప్పుడు, ద్విచక్ర వాహనాన్ని నడిపేటప్పుడు కూడా అక్కడ నైపుణ్యం అనేది ఉపయోగపడుతుంది, బ్యాలెన్సింగ్ నైపుణ్యం. సో కాబట్టి ఇవన్నీ కూడా మనకి అనుకూల బదలాయింపుగా మనం చెప్పొచ్చు. అంటే ఒక విషయంలో మనకున్నటువంటి జ్ఞానము, నైపుణ్యము, పరిజ్ఞానము ఇంకొక అంశం ఏదైనా నేర్చుకునేటప్పుడు అది సులభంగా నేర్చుకోగలిగితే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు. ప్రతికూల బదలాయింపు అంటే మనం ఏదైనా ఒక విషయంలో నేర్చుకున్నటువంటి విషయ పరిజ్ఞానం కానివ్వండి, దాని మీద ఉన్నటువంటి జ్ఞానము, అవగాహన కానివ్వండి, విషయ నైపుణ్యం కానీ ఇంకొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు అది అక్కడ ఇబ్బందిని కలిగించినట్లయితే దాన్ని ప్రతికూల బదలాయింపు అని చెప్పడం జరుగుతుంది. సో దీన్ని ప్రతికూల బదలాయింపు అంటారు. అంటే మనకి తెలిసినటువంటి ఒక విషయం నేర్చుకున్నప్పుడు దాని మీద ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం కానివ్వండి, నాలెడ్జ్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి నైపుణ్యం ఇంకొక అంశం నేర్చుకునేటప్పుడు మనం అది ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. సులభంగా నేర్చుకోలేకపోవడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. అంటే రెండింటి మధ్య ఎలాంటి పోలిక లేకపోవడం వల్ల, అవి రెండు డిఫరెంట్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే అక్కడ నేర్చుకోవడానికి ఇబ్బందిని కలుగుతుంది. సో ఆ విధంగా ఇబ్బందిని కలిగించేటటువంటి బదలాయింపుని ఏమంటారంటే ప్రతికూల బదలాయింపు అని చెప్తారు. ఎగ్జాంపుల్ తీసుకుందాం.
ఇప్పుడు ఇంగ్లీష్ ఉంది. ఇంగ్లీష్లో ట్రీ అనేటటువంటి సింగులర్ని ప్లూరల్గా యాడ్ చేయాలంటే దాని పక్కన ఎస్ పెడితే సరిపోతుంది. ట్రీ అంటే ట్రీస్ అని చెప్తున్నాం. అట్లాగే ఆ విషయం నేర్చుకున్నటువంటి ఒక విద్యార్థి అంటే మనకి ఏకవచనము బహువచనాన్ని ఎట్లా మార్చుకోవాలి అంటే దాని పక్కన ఏకవచనం పక్కన మనం ఎస్ అని పెడితే బహువచనం అవుతుంది, సింగులర్ ప్లూరల్గా మారుతుంది అనే విషయం మనకి తెలుసుకున్నటువంటి ఒక స్టూడెంట్స్ ఇప్పుడు ఏం చేస్తారంటే తర్వాత ఫూట్ అనేటటువంటి దానికి ఫుడ్స్ అని రాస్తున్నాడు. అంటే ఈ దీని పక్కన ఎస్ పెడతాడు, ఫుడ్స్ అయింది కదా. సో కానీ అది తప్పు. కానీ కొన్ని పదాలకు మాత్రం అట్లా ఉంటుంది. ఇక్కడ ఫీట్ అనేటటువంటి పదం అనేది మారుతుంది అనేటటువంటి విషయం అనేది అక్కడ అతని ఇబ్బందిని కలిగించింది. సో కాబట్టి గతంలో నేర్చుకున్నటువంటి ఆ విషయ పరిజ్ఞానం, శిక్షణ, అవగాహన అనేది తర్వాత నేర్చుకునేటటువంటి అంశానికి ఇబ్బందిని కలిగించింది. సో సేమ్ అట్లాగే రాయడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ అది అతనికి ఇబ్బందిని కలిగించింది. సో దీన్ని ఏమంటారంటే ప్రతికూల బదలాయింపు అంటారు. ఇంకా బైక్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం జనరల్గా హీరో బైక్ కానీ తర్వాత హోండా బైక్ కానీ మనం తీసుకున్నట్లయితే హీరో బైక్ డ్రైవింగ్ చేయడం నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి ముందుగా హీరో బైక్ నేర్చుకున్నాడు, దానికి గేర్లన్నీ కూడా వెనక్కి వేస్తూ ఉంటారు. సో మరి అదే వ్యక్తికి ఒక హోండా బైక్ని ఇచ్చారు. మరి హోండా బైక్ ఇచ్చినప్పుడు సేమ్ అదే రకంగా గేర్లు వేయడానికి ప్రయత్నం చేస్తే బండి ఆగిపోతుంది, ఎందుకంటే దానికి గేర్లు ముందుగా ఉంటాయి. సో కాబట్టి ఒక గతంలో తనకు నేర్చుకున్నటువంటి విషయ పరిజ్ఞానం, శిక్షణ అనేటటువంటిది ఇంకొక అంశం నేర్చుకునేటప్పుడు అక్కడ ఇబ్బందిని కలిగిస్తుంది ఇక్కడ. సో కాబట్టి ఇది ప్రతికూల బదలాయింపు. ఇంకా తర్వాత ఎలక్ట్రిక్ బైక్స్ కూడా ఇప్పుడు వచ్చేటటువంటి ఎలక్ట్రిక్ బైక్స్, నార్మల్ బైక్స్ నడిపినటువంటి వ్యక్తి అదే నైపుణ్యంతో ఎలక్ట్రిక్ బైక్ నడుపుతుంటే అక్కడ కొంచెం డ్రైవింగ్లో ఇబ్బంది ఉంటుంది. అంటే దానికి దీనికి కొంచెం ఆ డ్రైవింగ్లో ఉపయోగించేటటువంటి యాక్సిలరేటర్ ఉపయోగించే విధానాలు కొంచెం తేడాలు అనేది ఉంటుంది. సో కాబట్టి ఇది ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్ ఇంకా డ్రైవింగ్ తీసుకున్నట్లయితే మన ఇండియన్ రోడ్లు తర్వాత అమెరికన్ రోడ్లు తీసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కూడా మనం ఇండియాలో రోడ్డు మీద మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపున మనం వెళ్తూ ఉంటాం, కానీ అమెరికాలో కుడి చేతి వైపున వెళ్ళాలి. సో కాబట్టి అక్కడ ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి విషయ జ్ఞానం, పరిజ్ఞానము, అవగాహన అనేటటువంటిది నైపుణ్యం అక్కడ పోయిన తర్వాత ఆ డ్రైవింగ్లో మనకి ఇబ్బంది కలిగిస్తుంటుంది. సో అదేవిధంగా మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం రైట్ సైడ్ కూర్చుంటాం, కానీ అమెరికాలో ఆ వెహికల్స్కి లెఫ్ట్ సైడ్ కూర్చోవాలి. సో కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి ప్రతికూల బదలాయింపుగా చెప్తారు. అంటే ఒక విషయంలో నేర్చుకున్నటువంటి జ్ఞానము, అవగాహన, విషయ నైపుణ్యం, పరిజ్ఞానం ఏదైనా కావచ్చు, ఇంకొక అంశం నేర్చుకునేటప్పుడు అది అక్కడ ఇబ్బందిని కలిగించినట్లయితే, ఆ నేర్చుకోవడానికి మనకి కష్టతరమైనట్లయితే దాన్ని ప్రతికూల బదలాయింపు అంటారు. నెక్స్ట్ సూన్య బదలాయింపు. సూన్య బదలాయింపు అంటే పేరులోనే ఉంది. అంటే మనం ఏదైనా ఒక విషయంలో నేర్చుకున్నటువంటి విషయ పరిజ్ఞానం కానివ్వండి, అవగాహన కానివ్వండి, దానికి సంబంధించినటువంటి నైపుణ్యం అనేది ఇంకొక అంశం నేర్చుకునేటప్పుడు దానికి ఎలాంటి ఇబ్బందిని కలిగించదు, అట్లా అని చెప్పేసి అక్కడ అనుకూలంగా ఉండదు, నేర్చుకోవటానికి సులభతరం చేయదు, ఇబ్బందిని కలిగించదు. సో అలాంటి దాన్ని ఏమంటారంటే సూన్య బదలాయింపు అంటారు. మరి ఇక్కడ ఎందుకు సూన్య బదలాయింపు అంటుంది అని చెప్తున్నా అంటే అక్కడ ఎలాంటి సంబంధం అనేది ఉండదు. రెండు వేరు వేరు విషయాలకు సంబంధించినటువంటి అంశాలు అయినప్పుడు అక్కడ సూన్య బదలాయింపు అనేది ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ పాఠం చెప్పేటటువంటి టీచర్, నేను పాఠం చెప్తున్నాను, నేను ఒక మంచిగా పాటలు పాడగలుగుతాను.
అంటే ఈ రెండింటికి కూడా ఎలాంటి సంబంధం లేదు కాబట్టి సూన్య బదలాయింపు. ఒక మెకానిక్ ఉన్నాడు, ఆ మెకానిక్ మంచిగా పెయింటింగ్ కూడా వేయగలుగుతున్నాడు. అంటే మెకానిక్కి ఆ పెయింటింగ్ వేసే విధానానికి ఎలాంటి సంబంధం అనేది లేదు. ఒక పెయింటర్ ఉన్నాడు, మంచిగా మిమిక్రీ చేయగలుగుతున్నాడు. తర్వాత ఒక మెకానిక్ ఉన్నాడు, ఒక మంచిగా పాటలు పాడుతున్నాడు. సో కాబట్టి అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ రెండింటికి మధ్య ఎలాంటి సంబంధం అనేది లేదు. అక్కడ కొత్తగా నేర్చుకునేటటువంటి అంశానికి సులభతరం చేయటం కానీ, అది నేర్చుకునే దానికి ఇబ్బందిని కలిగించడం కానీ ఏమీ లేదు. సో కాబట్టి దీన్ని ఏమంటున్నారంటే సూన్య బదలాయింపు అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగవది ఏకపార్శ్వ బదలాయింపు. ఏకపార్శ్వ బదలాయింపు అంటే చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక కుడి చేతితో చేసేటటువంటి ఆ విషయం, ఆ నైపుణ్యం అనేది ఎడమ కాలితోటి, ఎడమ చేతితో చేసేటటువంటి పని ఏదైతే ఉందో దాన్ని ఎడమ కాలితో కూడా చేయగలిగినట్లయితే దాన్ని ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. కుడి చేతితో చేసేటటువంటి ఆ నైపుణ్యము పని అనేది కుడి కాలుతో కూడా చేసినట్లయితే దాన్ని ఏక పార్శ్వ బదలాయింపు అంటారు. ఏకపార్శ్వం అంటే ఒక సైడే గుర్తుపెట్టుకోండి, కుడి చేతితో చేసేది కుడి కాలుతో చేయటం, అదే పని అని కావచ్చు. అదేవిధంగా ఎడమ చేతితో చేసేది ఎడమ కాలుతో చేయటం. సో అది ఏక పార్శ్వ బదలాయింపు. సో ఫర్ ఎగ్జాంపుల్ కుడి చేతితోటి నేను మంచిగా డ్రాయింగ్ వేయటంలో నేను నైపుణ్యం సాధించి అదేవిధంగా కుడి కాలుతో కూడా డ్రాయింగ్ వేయగలుగుతున్నాను. సో అదేంటి అంటే మనకి ఏకపార్శ్వ బదలాయింపు. తర్వాత బాల్ని కుడి చేతితో బాల్ కరెక్ట్గా ఎక్కడికైతే విసరగలుగుతానో అదేవిధంగా కుడి కాలుతోటి కూడా ఆ బాల్ని అక్కడ వరకు నేను గట్టిగా తన్నగలుగుతాను ఆ టార్గెట్ ప్లేస్కి. సో అట్లా చేస్తే అదేంటి అంటే ఏకపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ద్విపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు అంటే కుడి చేతితో చేసేటటువంటి పనిని ఎడమ చేతితో చేయటం, ఎడమ చేతితో చేసేటటువంటి పనిని కుడి చేతితో చేయటం చేయగలిగినట్లయితే అలాంటి దాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. ద్విపార్శ్వ అంటే రెండు పక్కలు. గుర్తుపెట్టుకోండి, కుడి చేతితో చేసేటటువంటి ఏదైనా ఒక నైపుణ్యం అనేటటువంటిది అది ఎడమ చేతితోటి కూడా చేయగలిగినట్లయితే దాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. కుడి చేయి నుంచి ఎడమ చేతికి కావచ్చు, ఎడమ చేతి నుంచి కుడి చేతికి కావచ్చు. అసలు ఎడమ పక్క నుంచి కుడి పక్కకి భాగాలు, కుడి పక్క భాగాల నుంచి ఎడమ పక్క భాగాలుగా మనం చెప్పవచ్చు. ఎగ్జాంపుల్ తీసుకుందాం. కుడి చేతితో నేను బ్రహ్మాండంగా రాయగలిగినటువంటి నేను ఎడమ చేతితో కూడా రాయగలుగుతున్నాను. సో కాబట్టి ఇదేంటి అంటే ద్విపార్శ్వ బదలాయింపు. ఫర్ ఎగ్జాంపుల్ నేను రాసి ట్రై చేస్తాను. సో ద్విపార్శ్వ బదలాయింపు. సో కాబట్టి ఎంతో కొంత మనం చేయగలుగుతాం దాన్ని. సో దాన్ని ఏమంటారంటే ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మనం తీసుకున్నట్లయితే ఎడమ చేతితో బాణం వేయగలిగినటువంటి వ్యక్తి కుడి చేతితో కూడా బాణం వేయగలుగుతాడు. సో ఇదేంటి అంటే ఇది కూడా ద్విపార్శ్వ బదలాయింపు.
క్యారమ్ బోర్డు ఆడేటప్పుడు ఆ స్ట్రైకర్ని మనం ఎడమ చేతితో, నేను ఎడమ చేతితో కొడుతున్నాను. సో ఎడమ చేతితో ఎట్లయితే కొట్టగలుగుతానో కుడి చేతితో కూడా అదే విధంగా కొట్టగలుగుతున్నాను. సో అప్పుడు అది కూడా ద్విపార్శ్వ బదలాయింపు. క్రికెట్ ఆడేటప్పుడు నేను కుడి చేతితోటి ఆడగలిగినటువంటి నేను ఎడమ చేతితో బ్యాటింగ్ కూడా చేయగలుగుతాను. అంటే left hand batting, right hand batting ఏదైనా కానీ మనం చేయగలుగుతున్నాం. కుడి చేతితో చేసి అదే బ్యాటింగ్ ఎడమ చేతితో కూడా చేయగలిగినట్లయితే అది ద్విపార్శ్వ బదలాయింపు. తర్వాత షటిల్ ఆడేటప్పుడు ఎడమ చేతితోటి బ్యాట్ పట్టుకుని ఆడేటటువంటి నైపుణ్యం ఉన్నటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా షటిల్ బ్యాట్ తీసుకుని అదే విధంగా ఆడటం కలగటం అనేటటువంటిది కూడా మనం ఇక్కడ ద్విపార్శ్వ బదలాయింపుగా చెప్పవచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్. అంటే ఖచ్చితంగా దీని మీద ఎంతకంటే ఎక్కువ డెప్త్గా బిట్ అనేది అడగడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనకి కొన్ని బిట్స్ నేను అడుగుతాను, మీరు దానికి సరైనటువంటి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. ఒక విషయంలో నేర్చుకున్నటువంటి విషయ పరిజ్ఞానము, జ్ఞానము, అవగాహన, నైపుణ్యం అనేది ఇంకొక అంశాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడినట్లయితే సో అలాంటి బదలాయింపుని ఏమంటారు? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, సూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. దీనికి సరైన సమాధానము అనుకూల బదలాయింపు. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన బదలాయింపుని మొదటిసారిగా చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరు? గ్యారెట్, అరిస్టాటిల్, తర్వాత లేకపోతే ఇంకా మనకి థార్న్డైక్, ఎబ్బింగ్ హాస్. సో ఇట్లా మనకి నాలుగు పేర్లు ఇస్తాడు. సో దాంట్లో దాని సరైన సమాధానము గ్యారెట్. నెక్స్ట్, ఒక విషయంలో నేర్చుకున్నటువంటి విషయ పరిజ్ఞానము, అవగాహన, నైపుణ్యం అనేది ఇంకొక అంశాన్ని నేర్చుకునేటప్పుడు అది ఇబ్బందిని కలిగించినట్లయితే, నేర్చుకోవడానికి కష్టతరమైనట్లయితే అలాంటి బదలాయింపుని ఏమని పిలుస్తారు? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ఏకపార్శ్వ బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. కాబట్టి సరైన సమాధానము ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్, ఒక విషయం నేర్చుకోవటంలో ఉన్నటువంటి పరిజ్ఞానం కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానము, శిక్షణ అనేటటువంటిది ఇంకొక అంశం నేర్చుకోవటంలో ఎలాంటి ఇబ్బందిని కానీ, కష్టతరం కానీ, లేకపోతే సులభతరం కానీ చేయటానికి ఉపయోగపడకపోతే అలాంటి దాన్ని ఏమని పిలుస్తారు? అనుకూల, ప్రతికూల, శూన్య, ద్విపార్శ్వ. దీనికి సరైన సమాధానము సూన్య బదలాయింపు. నెక్స్ట్, శరీరంలో ఎడమ చేతితో చేసేటటువంటి పనిని కుడి చేతితో సులభంగా ఎడమ చేతితో చేసేటటువంటి ఒక నైపుణ్యాన్ని అదేవిధంగా ఎడమ కాలితో కూడా చేయగలిగినట్లయితే అక్కడ ఉపయోగపడేటటువంటి అభ్యసన బదలాయింపు ఏది? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, సూన్య బదలాయింపు, ఏకపార్శ్వ బదలాయింపు. సో దీనికి సరైన సమాధానము ఏకపార్శ్వ బదలాయింపు. తర్వాత కుడి చేతితో చేయగలిగినటువంటి పనులు ఎడమ చేతితోనూ, కుడి కాలుతో చేయగలిగినటువంటి పనులు ఎడమ కాలుతోనూ చేయగలిగినట్లయితే అక్కడ ఉపయోగపడేటటువంటి అభ్యసన బదలాయింపు రకం ఏది? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ఏకపార్శ్వ బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. సో దీనికి సరైన సమాధానము ద్విపార్శ్వ బదలాయింపు. ఇప్పుడు ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే టైపింగ్లో బాగా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి కంప్యూటర్లో కూడా సులభంగా అతను టైప్ చేయగలిగినట్లయితే అక్కడ ఉపయోగపడేటటువంటి అభ్యసన బదలాయింపు అనేది ఏది? అనుకూల, ప్రతికూల, ఏకపార్శ్వ, ద్విపార్శ్వ. అంటే ఇది అనుకూల బదలాయింపు. తెలుగు నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి సంస్కృతాన్ని సులభంగా నేర్చుకుంటున్నాడు. సో ఇక్కడ ఉపయోగించేటటువంటి బదలాయింపు ఏది? అనుకూల, ప్రతికూల, శూన్య, ఏకపార్శ్వ. అనుకూల బదలాయింపు. హిందీ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి ఉర్దూ సులభంగా నేర్చుకున్నాడు. అక్కడ ఉపయోగపడేటటువంటి బదలాయింపు అనుకూల, ప్రతికూల, శూన్య, ద్విపార్శ్వ. కాబట్టి సరైన సమాధానము అనుకూల బదలాయింపు. గణితం సులభంగా నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి ఫిజిక్స్ సులభంగా చేయగలుగుతున్నాడు, ఫిజిక్స్లో ఉన్నటువంటి సమస్యను సులభంగా చేయగలుగుతున్నాడు. అక్కడ ఉపయోగపడేటటువంటి బదలాయింపు ఏది? అనుకూల బదలాయింపు. తర్వాత సైకిల్ తొక్కడంలో బ్యాలెన్సింగ్ చేస్తూ తొక్కడంలో నైపుణ్యం సాధించినటువంటి ఒక వ్యక్తి బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా అక్కడ బ్యాలెన్సింగ్ సులభంగా చేయగలుగుతున్నాడు. ఇక్కడ ఉపయోగపడేటటువంటి బదలాయింపు ఏది అంటే అనుకూల బదలాయింపు. నెక్స్ట్ ఒక విద్యార్థి ట్రీ అనేటటువంటి పదాన్ని ముందుగా నేర్చుకున్న తర్వాత దాని పక్కన ఎస్ అనేటటువంటి అక్షరాన్ని యాడ్ చేసినప్పుడు అది బహువచనంగా మారుతుంది అనే విషయాన్ని నేర్చుకున్నటువంటి ఒక విద్యార్థి తర్వాత ఏం చేశాడు? ఫూట్ అనేటటువంటి పదం పక్కన ఎస్ పెట్టి ఫూట్స్ అని బహువచన రూపంలో రాశాడు. మరి అక్కడ అతను ఎదుర్కొన్నటువంటి బదలాయింపు ఏది? ప్రతికూల బదలాయింపు. తర్వాత ఒక హీరో బండిని డ్రైవింగ్ చేసేటటువంటి ఒక వ్యక్తి హోండా బండిని డ్రైవింగ్ చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ కలిగేటటువంటి బదలాయింపు ఏది? ప్రతికూల బదలాయింపు. తర్వాత ఇండియన్ రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటటువంటి ఒక వ్యక్తి అమెరికన్ రోడ్ల మీద కూడా డ్రైవింగ్ చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ ఎదుర్కొనేటటువంటి బదలాయింపు రకం ఏది అంటే ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్ శూన్య బదలాయింపుకు సంబంధించినటువంటి బిట్స్ ఎట్లా ఉంటాయంటే చూడండి. ఒక వ్యక్తి పెయింటింగ్ మంచిగా వేసేటటువంటి ఒక వ్యక్తి మిమిక్రీ కూడా చక్కగా చేయగలుగుతున్నాడు. సో ఇక్కడ ఉపయోగించేటటువంటి అభ్యసన బదలాయింపు ఏది? అనుకూల, ప్రతికూల, శూన్య, ఏకపార్శ్వ. శూన్య బదలాయింపు. ఒక మెకానిక్ మంచిగా మిమిక్రీ చేయగలుగుతున్నాడు. ఇక్కడ ఉపయోగించేటటువంటి బదలాయింపు ఏది? శూన్య బదలాయింపు. ఒక టీచరు మంచిగా కబడ్డీ ఆడుతూ ఉన్నాడు, లేకపోతే మంచిగా క్రికెట్ ఆడగలుగుతున్నాడు. ఇక్కడ ఈ సందర్భంలో ఏ బదలాయింపుగా దీన్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు? శూన్య బదలాయింపు. సో ఇవన్నీ కూడా మనకి శూన్య బదలాయింపు సంబంధించినవి. నెక్స్ట్ ఒక వ్యక్తి ఎడమ చేతితోటి పెయింటింగ్ అద్భుతంగా వేయగలిగినటువంటి ఒక వ్యక్తి ఎడమ కాలుతో కూడా అద్భుతంగా పెయింటింగ్ వేయగలుగుతున్నాడు. సో మరి ఈ సందర్భంలో ఉపయోగించినటువంటి బదలాయింపు ఏది అంటే ఏకపార్శ్వ బదలాయింపు. ఎడమ చేతితో బాలుని ఆ టార్గెట్ ప్లేస్కి విసరగలిగినటువంటి ఒక వ్యక్తి ఎడమ కాలుతో కూడా ఆ బాల్ని అక్కడ వరకు తన్నగలిగినట్లయితే అక్కడ ఉపయోగించేటటువంటి బదలాయింపు ఏది అంటే ఏకపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ద్విపార్శ్వ బదలాయింపు తీసుకుంటే కుడి చేతితో చేసే పని ఎడమ చేతితో చేయటం, లేకపోతే ఎడమ చేతితో నేర్చుకున్నటువంటి ఆ నైపుణ్యం అనేది కుడి చేతిలో కూడా చేయగలగటం అనేది మనకి ద్విపార్శ్వ బదలాయింపు అని చెప్పాము. ఇది ఎగ్జాంపుల్ మీద బిట్లు ఎట్లా అడుగుతారంటే, ఒక వ్యక్తి ఎడమ చేతితో మంచిగా రాయగలిగినటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా అదే విధంగా రాయగలుగుతున్నాడు. ఎడమ చేతితో సంతకం చేయగలిగినటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా సంతకం చేయగలుగుతున్నాడు. మరి అక్కడ ఉపయోగపడేటటువంటి బదలాయింపు ఏది అంటే ద్విపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ఎడమ చేతితో క్యారమ్స్ ని స్ట్రైకర్ని కొట్టగలిగినటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా అదే విధంగా అదే నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అక్కడ ఉపయోగించేటటువంటి నైపుణ్యం ఏది అంటే ఏకపార్శ్వ, ద్విపార్శ్వ, శూన్య, అనుకూల. ద్విపార్శ్వ బదలాయింపు. ఎడమ చేతితో షటిల్ బ్యాట్ మంచిగా ఆడగలిగినటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా అదే విధంగా బ్యాటింగ్ చేయగలిగినట్లయితే, లేకపోతే ఎడమ చేతితో బ్యాటింగ్ చేయగలిగినటువంటి ఒక వ్యక్తి కుడి చేతితో కూడా అదే విధంగా బ్యాటింగ్ చేయగలిగినట్లయితే అక్కడ ఉపయోగపడేటటువంటి బదలాయింపు ఏది అని అడుగుతాడు. ఏకపార్శ్వ, ద్విపార్శ్వ, శూన్య, అనుకూల. సో కాబట్టి ఇది ద్విపార్శ్వ బదలాయింపు. సో ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. కంపల్సరీగా దీనికి ఎంతకంటే ఎక్కువ బిట్స్ అనేవి ఎక్కడ దీని మీద మనకి ఎక్స్ట్రా రావు. సో కాబట్టి ఈ నాలెడ్జ్ అనేది మీకు 100% ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీడియోని ఖచ్చితంగా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి గ్రూప్లో షేర్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో చేసినప్పుడు వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి. Thank you for watching. జై హింద్.